ఈరోజు వార్తలోని విశేషాలు. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో ముందస్తు బతుకమ్మ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని మాంటిస్సోరి పాఠశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. బతుకమ్మ ఆటపాటలు, కోలాటాలు, నృత్యాలతో కోలాహలం చేశారు. తీరొక్క పువ్వులతో పేర్చిన బతుకమ్మలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రతి ఏటా పాఠశాలలో బతుకమ్మ వేడుకల్ని జరుపుకోవడం సంతోషంగా ఉంటుందని విద్యార్థులు తెలిపారు. ఆటపాటల అనంతరం బతుకమ్మల్ని స్థానిక ఎల్లమ్మ చెరువులో నిమజ్జనం చేశారు.
Naresh Naresh Naresh
Chintalapalli.
ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే.
D J Nani Warangal.
ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ
Naresh Naresh
Nani. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే
D J Nani Warangal.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగ.
H N.
Naresh Naresh Naresh
D J Nani Warangal.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై.
Naresh Naresh Naresh
తెలంగాణలో పుట్టి కొత్త పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గవురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ
Naresh Naresh Naresh.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి వాడ.
D J Nani Warangal.
ఆడపడుచులందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ వచ్చిన తర్వాత మన ఈ బతుకమ్మని, బతుకమ్మ అనగా పువ్వులతో తయారు చేసే, పువ్వులను పూజించే పండుగ అని అర్థం. ఇది మన తెలంగాణ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలకు తగ్గట్టుగా జరుపుకుంటాము. ఇది పల్లెలలో చాలా బాగా జరుపుకుంటారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పూలతో, నైవేద్యాలతో ఎంతో ఘనంగా పిల్లలు పెద్దలు జరుపుకుంటారు. ఈ యొక్క పండుగని మన ముందు తరాల వారికి కూడా ఎంతో వైభవంగా తెలియజేయాలి. ఆ యొక్క బాధ్యత మనపైనే ఉంది.
తెలంగాణ పండుగ, మన తెలంగాణ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మనం ఈ తెల బతుకమ్మని తొమ్మిది రోజులు పూలతో అలంకరించి వైభవంగా జరుపుకుంటాం. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల బతుకమ్మలుగా మనం పేర్చుకుంటాము. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క బతుకమ్మగా మనం పిలుస్తాము. ఒక్కొక్క రోజు ఒక్కో రకమైన నైవేద్యాలు సమర్పించి అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని వివిధ రకాల రూపాల్లో కొలుచుకుంటాము. అమ్మవారికి రోజు ఒక్కొక్క రకమైన ప్రసాదాలతో, ఒక్కొక్క రకమైన అలంకారాలతో దేవీ నవరాత్రుల్ని మనం ఘనంగా జరుపుకుంటాం. మన తెలంగాణలో, భారతదేశంలో మరి ఎక్కడా లేనటువంటి సంస్కృతి ఇది. తెలంగాణలో పూలనే దైవంగా భావించి బతుకమ్మ పండుగని మనం జరుపుకుంటాం. అందరికీ తెలంగాణ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
దీప్తి. నేను మాంటిసోరి కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చదువుతున్నాను. ప్రతి సంవత్సరం మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాం. ఈ బతుకమ్మ సంబరాల వల్ల మాకు చాలా నాలెడ్జ్ అనేది మా టీచర్స్ మాకు ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం మాకు ఆ, తొమ్మిది రోజులు ఎలాంటి పూలతో చేస్తారు, ఎలాంటి నైవేద్యాలు పెడతారు అనే సమాచారం మా ఉపాధ్యాయులు మాకు నేర్పిస్తూ ఉన్నారు. దీనివల్ల మేము ఎంతో ఆనందంగా ప్రతి సంవత్సరం ఇవి జరుపుకుంటూ ఉన్నాం. నేను మా స్నేహితులతో కలిసి ప్రతి సంవత్సరం ఎంతగానో ఆనందిస్తూ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాము.
ప్రతి సంవత్సరం మా పాఠశాలలో బతుకమ్మ పండుగ జరుపుకుంటాం. ఇలా జరుపుకోవడం వల్ల మాకు బతుకమ్మ యొక్క ప్రత్యేకత, ఎలా జరుపుకుంటాము, బతుకమ్మని ఎలా చేస్తాము, వాటి అప్పుడు బతుకమ్మ అప్పుడు ఎలాంటి నైవేద్యాలు పెడతాము దేవుళ్ళకి అనేది మా టీచర్స్ అందరూ మాకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. బతుకమ్మ అనేది ఆడవాళ్ళందరూ కలిసిమెలిసి అంగరంగ వైభవంగా జరుపుకునే ఒక పండుగ. ఇది తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ప్రతి రోజుకి దాని ప్రత్యేకత ఉంటుంది. అది నేను ఈ పాఠశాలలో తెలుసుకోవడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది. నా తరపున, మా పాఠశాల తరపున అందరికీ బతుకమ్మ రోజు శుభాకాంక్షలు.
Bathukamma celebrations on this on this uh, occasion. Just I want to say only few lines about uh, this uh, uh, celebrations. In Telugu, if I want to say, that is తెలంగాణలో ఒక విశిష్టమైన స్థానం ఉన్నటువంటి ఈ బతుకమ్మ పండుగ ఒక పూలని పూలను ఒక దేవతగా కొలిచి ఈ యొక్క ఈ సంస్కృతికి కేవలం మన మన నేలపైనే ఉంది. ఓకే, అండ్ జస్ట్ ఒక ఫ్యూ లైన్స్ చెప్పాలి ఏంటి అంటే, ఈ సంస్కృతి మనం కాపాడుకోవాలి, ఎట్ the same time ఇది భావి తరాలకు కూడా అందించాలి. Okay, thank you.